విశాఖలో జరిగిన సిఐఐ పెట్టుబడుల సదస్సుపై జగన్ అండ్ కో దుష్ప్రచారం చేస్తోందని విశాఖ జిల్లా టీడీపీ అధ్యక్షులు గండి బాబ్జీ విమర్శించారు. విశాఖ జిల్లా టీడీపీ కార్యాలయంలో బాబ్జీ మాట్లాడుతూ సిఐఐ సదస్సులో పద్నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు, పద్నాలుగు లక్షల ఉద్యోగావకాశాలు వచ్చినట్లు తెలిపారు. మొత్తం ఆరు వందల పదమూడు ఒప్పందాలు కుదిరాయని, అందులో వంద కంపెనీలు విశాఖ పరిసరాల్లో స్థాపించబోతున్నాయని చెప్పారు. చంద్రబాబు, లోకేష్ కృషితో పరిశ్రమలు రాష్ట్రానికి వస్తున్నాయని పేర్కొన్నారు. వైసీపీ హయాంలో ఒక్క పరిశ్రమ కూడా రాలేదని, ఇప్పుడు అభివృద్ధిపై నాటకాలు వేస్తున్నారని విమర్శించారు.
ఈ లెక్కలు మాకు ఈ లెక్క ద్వారా తెలియజేస్తున్నాం. ఇవి లెక్కలు కాదు, ఇవి పక్కాగా అమలు జరిగే ప్రాజెక్టులు. ఇవి గతంలో ప్రభుత్వం ఒకసారి ఇక్కడ విశాఖపట్నంలో సదస్సు నిర్వహించింది. పది లక్షలు వస్తాయి, పదిహేను లక్షలు వస్తాయని చెప్పారు. ఒక్క ప్రాజెక్ట్ కూడా ఎక్కడా మొదలుపెట్టిన దాఖలాలు లేవు. సరికదా ఈ విశాఖపట్నంలో ఉన్న IT కంపెనీలు ఐదో ఆరో చిన్న చిన్న పెద్ద ఉంటే ఈ కంపెనీలన్నీ కూడా హైదరాబాద్ తరలిపోయే పరిస్థితి కల్పించి.